దేవుడి పేరుతో రాజకీయాలు చేయడం తప్ప దేశ ప్రజలకు మోదీ చేసిందేమీ లేదని కాంగ్రెస్ సీనియర్ నేత వి.హనుమంతరావు అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో వీహెచ్ ముఖ్య నేతలతో సమావేశం హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప భాజపా చేసిన అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి మేనిఫెస్టోలో ముస్లింలకు సంక్షేమ పథకాలు, మసీద్ ఇమాంలకు వేతనాలు చెల్లిస్తామని హామీ ఇచ్చే బీజేపీ తెలంగాణలో మాత్రం ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రకటించడం ఏంటని వీహెచ్ ప్రశ్నించారు. విద్వేష రాజకీయాలు చేసే వ్యక్తులను దేవుడు చూసుకుంటాడని, ఆ సమయం దగ్గరలోనే ఉందని జోస్యం చెప్పారు.
భక్తి అనేది లోపల ఉంటుంది. దేవుని దగ్గర పోతే మొక్కుతాం, అంతేగాని దేవుని చూసి ఓట్లు వేయమంటారేమిరా భయ్? పేదోనికి ఏం చేసినావు? ఒక్కటన్నా డెవలప్మెంట్ చెప్తున్నారా మీరు? ఓటు ఇవ్వడం ఏదని చేసినాం, ఏం చేసినా డెవలప్మెంట్ తప్పితే ఏది లేదు. ఆంధ్రలోనేమో ముస్లింలకు పెన్షన్లు ఇస్తా అంటావు, మస్జిద్లకు పైసలు ఇస్తా అంటావు, ఇమాంలకు మోజంలకు హజ్ కమిటీ బిల్డింగ్ కట్టిస్తా అంటావు. మరి తెలంగాణలో ఏం చేసిండ్రు? జహీరాబాద్లో ఉన్న ముస్లింలు వాళ్ళకు న్యాయం జరగద్దా? సంగారెడ్డిలో ఉన్న ముస్లింలు జరగద్దా? హైదరాబాద్లో ఉన్న ముస్లింలకు న్యాయం జరగద్దా? ఏమిటి ఈ కక్ష? ఎక్కడ చూసినా దేశాన్ని విద్వేషాన్ని పెంచుతున్నాడు. ఇలా ఆరు డిక్లరేషన్ మేము అమలు చేస్తాం తప్పనిసరిగా. ఎలక్షన్ కోడ్ కాగానే అన్ని అమలు చేస్తాం తప్పనిసరిగా. ఈసారి 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ ఓటు హక్కును, అంబేద్కర్ ఇద్దరికీ హక్కు ఇచ్చాడు. కోటీశ్వరికి ఒకే ఓటు, రిక్షా దొక్కేవారికి ఒకే ఓటు, రైతు కూలీకి అదే ఓటు, అదాని కూడా ఒకే ఓటు. కాబట్టి ఈ ఓటును సరి అయిన పద్ధతిలో ఉపయోగించుకుంటే భవిష్యత్తు బడుగు బలహీన వర్గాలదే. తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు న్యాయం చేస్తారు, ఇందిరాగాంధీ చేస్తారు, సోనియా గాంధీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. కాబట్టి మేము ఆరు డిక్లరేషన్ చేస్తాం. కనుక జహీరాబాద్ ఎన్నికలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అన్ని దగ్గర కూడా 14 సీట్లను మనం గెలిపిస్తే మన ప్రధానమంత్రి ఉంటాడు, మనం అడగగలుగుతాము.